హలో అండి, ఇది ట్రెడిషనల్ ఇది కొబ్బరి కొబ్బరి కుడుము అనమాట. ఆవిరి కొబ్బరి కుడుము రొట్టె బదులు కుడుములాగా పెట్టాను. ఇడ్లీ పాత్రలో రైస్ కుక్కర్ ఉంది కదా, ఇది దీనిలో వాటర్ వేసి ఇలా గిన్నెలో వేసి పెట్టాను అనమాట. కొబ్బరి తురుము బెల్లం వేసాము. మినప ముద్ద ఉంది కదా, దిబ్బ రొట్టె ముద్ద, బియ్యపు రవ్వ ఒక గ్లాసుడు బియ్యపు రవ్వ వేసి కొంచెం ముద్దలో, అంటే ఒక చిన్న గ్లాసుడు మినపప్పు దానిలో రెండు గ్లాసులు రవ్వ, అంటే దాని ఇంకొక గ్లాసు బదులు కొబ్బరి తురుమును బెల్లం వేసుకుంటాము. బెల్లమును కొబ్బరి ముందుగా మిక్సీలో వేసేసుకొని రుబ్బుకున్న పప్పు ముద్దలో ముందు బియ్యపు రవ్వ కలిపించుకున్నాం కదా దిబ్బ రొట్టె కోసం. అలాగే దిబ్బ రొట్టె వేద్దామని ఆయిల్ ఆయిల్లో వేయించే బదులు, రొట్టె చేసే బదులు ఇలాగా కుడుము పెట్టాను అనమాట. ఇడ్లీ పాత్రలో వేసి ఒక గిన్నెలో పెట్టుకొని పెట్టాము. ఇప్పుడు దీన్ని చూపిస్తాను. ఇప్పుడు ఇది చూడండి ఎలాగ కట్ చేసుకున్నాము. చక్కగా ఇది కట్ చేసుకొని ఇలాగ మనకు కావాల్సిన చిన్న ముక్కలు కట్ చేసి ఆవిరి కుడుములాగా ఇలా తింటే కూడా ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. అంటే ఆయిల్ ఫ్రై చేయకుండా అలా కావాలని తినచ్చు. ఇలా కూడా వేడి అయినా చల్లగా అయినా, ఇది బెల్లం తీపిది కాబట్టి బాగానే ఉంటుంది టిఫిన్కి. నైట్ టైం టిఫిన్కి అయినా మార్నింగ్ నైట్ టైం ఎక్కువగా ఇలాంటివి చేసుకుంటారు. ఇదివరకు ఇలా చేసేవాళ్ళు అనమాట. రొట్టె బదులు ఇలాగా నేను ఆవిరితో చేసుకున్నాను అనమాట. కొబ్బరి దిబ్బ రొట్టె ఇలా ముక్కలు కట్ చేసి తలా ఒక ముక్క తింటే టిఫిన్కి బాగుంటుంది. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇది మందపాటి మందంగానే వేసాను. ఇది సన్న మామూలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికిందనమాట. ఇది దిబ్బ రొట్టె, కొబ్బరి దిబ్బ రొట్టె కుడుము, కొబ్బరి కుడుము అనమాట. బెల్లం కుడుము ఆవిరితో ఉడికింది. ఆవిరితో ఉడికింది కాబట్టి ఇది కుడుము. అదే రొట్టెలాగా పెనంలో బాండీలో వేసినట్టయితే రొట్టెలాగా తయారవుతుంది. దానికైతే మాడు పైన పెచ్చులాగా వస్తాయి. ఇది ఇడ్లీ మోడల్లో దీన్ని ఇలా తింటే కూడా ఆవిరితో చేస్తే మంచిదని ఇలా చేశాను అనమాట. ట్రై చేశాను, చాలా టేస్ట్గా ఉంది. ట్రై చేయండి. ఇది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బలం కూడా ఇస్తుంది. నడుము బలంగా ఉంటుంది ఆడవాళ్ళకి. మినపకుడుము కదా, కొబ్బరి అని బెల్లం కాల్షియం ఉంటాయి కాబట్టి చక్కగా ఇవి ఇలా తయారు చేసుకుంటే ఆయిల్ లేకుండా.